హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ గార్డెన్ అయితే చూపిస్తానండి. ఇది చాలా మట్టికి చోట అంతా కూడాను మట్టి నేల కిందనే ఉంచేసారనమాట, సిమెంట్ అది చేయించలేదు. ఇప్పుడు రోజుల్లో ఏంటంటే చోటు ఎక్కువ ఉన్నా కూడాను అంతా కూడా సిమెంట్ చేంజ్ చేసుకుంటున్నారు కదా, గచ్చు చేంజ్ చేసుకుంటున్నారు. మా అమ్మ వాళ్ళు అయితే ఇంకా అలా గచ్చు చేయించకుండా మొక్కలకైతే కనుక ప్లేస్ అలా ఉంచేసారనమాట. కష్టమైన పర్వాలేదు కానీ మట్టి నేల ఉంటే మంచిది కదా, హెల్త్కి కూడా. కాసేపు మనము ఆ మట్టి నేలలో నడుస్తూ ఉంటే ఎనర్జీ అనేది బాగా పెరుగుతుంది అంటండి. అందుకనేసి మట్టి నేల అయితే కనుక అలా ఉంచారు. ఇక్కడ వచ్చేసి మీకు చూపిస్తుంది అయితే కనుక చాలా రేర్ గులాబీ అనమాట, బేబీ పింక్. ఇది వరకటి రోజుల్లో అయితే కనుక బాగుండేది, కానీ దేశవాళీలోని బేబీ పింక్ అనేది ఇప్పుడు ఎక్కడో కానీ మనకు దొరకట్లేదు అసలును. అలానే బొబ్బాస్కాయ మొక్క కూడాను మరీ చెట్టు అంత పెద్దదేం కాదండి, చేతికి అందేలానే ఉంటాయి కాయలు అయితే మాత్రం బాగా కాస్తుంది. అలానే స్వీట్నెస్ కూడా బాగున్నాయి. ఇది వచ్చేసి మొల్ల అనమాట. మనకి ఈ సీజన్లో సమ్మర్ సీజన్లోని బాగా వస్తాయి. మనకి పూల కొట్ల దగ్గర చూసినా కూడాను మొల్ల అలానే కనకాంబరాలు రెండు కలిపి దండలైతే కట్టేసి అమ్ముతూ ఉంటారు కదా. ఇది కూడా ఈ సీజన్లో మొత్తం చెట్టు నిండా బాగా పూస్తుంది. మల్లె పువ్వుల మొక్కకైనా ఇలాగా మొల్ల పువ్వుల మొక్కకైనా కూడాను మనము సీజన్ వస్తుంది అన్నప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి కటింగ్ పెట్టేసుకుంటే కనుక మళ్ళీ చిగుళ్ళు వచ్చి మొగ్గలు అనేవి ఎక్కువ వచ్చి పువ్వులు బాగా పూస్తాయి. ఇక్కడ మొల్ల మొక్క అయితే కనుక చాలా పువ్వులతోని బాగుంది కదా నిండుగాను. అలానే కాకరకాయ పాదు కూడా పెట్టారండి. కాకరకాయలు కూడాను చాలా ఎక్కువ కాసినాయి అనమాట. సైజ్ కూడా మీడియం సైజ్, మరీ అంత పెద్దవి కాదు, అలానే చిన్న కాయలు కూడా కాదనమాట. కాకరకాయ తినడము హెల్త్కి మంచిది కదా, చాలామందికి అంత నచ్చదు, చేదుగా ఉంటుందనేసి. కానీ అప్పుడప్పుడు తినచ్చండి, ఆరోగ్యానికి చాలా మంచిది. వేపుడు పెట్టుకున్నా, పులుసు పెట్టుకున్నా, లేదంటే పచ్చడి కింద పెట్టుకున్నా చాలా బాగుంటుంది. మేమైతే కనుక ఎక్కువగా ఫ్రై చేసుకుంటాము కాకరకాయలు. అలానే ఇప్పుడు వచ్చేసి సమ్మర్ కాబట్టి మామిడి పిందులు కూడాను రెడీగా ఉన్నాయండి. చెట్టు అంతా కూడా పూత అయితే వేసింది, పూతతోని చిన్న చిన్న పిందులు అయితే వచ్చినాయి అన్నమాట. కానీ మామిడి మొక్కకి ఎప్పుడు కూడాను వేసిన పిందంతా నిలబడదండి. అప్పుడప్పుడు మంచు అది పడుతూ ఉంటుంది కదా, కాయ రాలిపోతే రాలిపోయి మిగిలిన కాయ మనకి తయారవుతుంది. అలానే ఇక్కడ వచ్చేసి చక్కెరకేళి అరటిపళ్ళు, ఇవి కూడాను హెల్దీగానే పెరుగుతున్నాయి. అరటి మొక్క ఎప్పుడు కూడా మనకు ఒకటే గెల వేస్తుంది కదండి. ఆ ఒకటి గెల వేసినప్పుడు అవి కూడాను పుష్టిగాను పెద్ద పెద్ద కాయలు వస్తాయి అన్నమాట. బాగుంటుంది, స్వీట్నెస్ బాగుంటుంది. మెయిన్ మనకి ఏంటంటే ఏ కాయలైనా కూడాను మనం మందు ఎప్పుడైతే వేయకుండా పెంచామో ఆటోమేటిక్గా వాటి టేస్ట్ అనేది డబల్ అయిపోద్ది. అలానే ఇది వచ్చేసి జామ చెట్టు, ఇది కూడా నాటు జామ చెట్టు అండి. కాయ సైజు మీడియంగా ఉంటుంది, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. కాయలు మేము అంతగా కొయ్యట్లేదు, కిందది రాలిపోవడము లేదంటే పిట్లు అవి కూడా బాగా వస్తూ ఉంటాయి. ఇవన్నీ చెట్లు కదా, రకరకాల పక్షులు అయితే కనుక వస్తాయి. అవి గూళ్ళు పెట్టుకుంటాము, పిల్లల్ని చేసుకుని వెళ్తూ ఉంటాయి. అలానే కాయలు అవి తినడానికి కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఇంకొక మామిడి చెట్టు అండి. ఇది ఏంటంటే కొత్తపల్లి కొబ్బరి అంటారు కదా, పచ్చళ్ళు అవి పట్టుకుంటాము.
ఆ మామిడి చెట్టు, దీనికి కూడాను చెట్టు అంతా కూడాను పిందె అయితే వేస్తుంది. చూడాలి ఎన్ని నిలబడతాయి. ఆల్రెడీ కింద చాలా కాయలు అయితే కనుక రాలుతున్నాయి. మేమైతే కనుక కోళ్ళు అయితే పెంచుతారండి మా అమ్మ వాళ్ళు. దాంతోపాటు ఈ బర్డ్స్ కూడాను మా అబ్బాయి అయితే తీసుకొచ్చాడు అనమాట. ఇక్కడే పెట్టేశారు, ఎందుకంటే ఇక్కడ చిన్న తాటాకు పాకలాగా ఉంటుంది, పొయ్యి అది ఉండి మట్టి పొయ్య, దానికోసం అనేసి తాటాకు పాక అయితే వేసాము. ఇక్కడ వీటికి చల్లగా ఉంటుంది అనేసి ఇక్కడే అరేంజ్ చేసేసి అయితే ఉంచాము. కానీ ఇవి మాత్రం బాగా అరుస్తూనే ఉంటాయండి. కాసేపు అరవడం కాసేపు పడుకోవడం అలా చేస్తూ ఉంటాయి అన్నమాట. రెండు కూడాను పెయిర్ తీసుకొచ్చి అయితే కనుక ఒక టెన్ మంత్స్ అలా అయింది. ఇంకా ఎగ్స్ అవి ఏం పెట్టలేదు, కానీ బాగా కాలక్షేపం అయితే అయిపోద్ది అనమాట ఈ బర్డ్స్ని కాసేపు చూస్తూ ఉన్నామంటే. ఇది వచ్చేసి నాటు గులాబీ అండి. నాటు గులాబీ అంటారు, దేశవాళీ గులాబీ అంటారు. ఇది చెట్టు నిండా కూడాను ఫుల్గా పువ్వులు అయితే విచ్చుకొని ఉందన్నమాట. మనకి హైబ్రిడ్ గులాబీలు ఏంటంటే అంత ఎక్కువ పువ్వులు అయితే కనుక రావు. దేశవాళీ గులాబీ వచ్చేసరికి స్మెల్ ఉంటుంది, అలానే ఎక్కువ పువ్వులు పూస్తాయి. దేవుడికి పెట్టుకోవడానికి, డెకరేషన్ ఏమైనా చేసుకోవడానికి ఇంట్లోని అలాగా కావాలంటే కనుక ఇటువంటి దేశవాళీ మొక్క వేసుకున్నామంటే చెట్టు నిండా పువ్వులు ఉంటాయి కాబట్టి చూడ్డానికి కూడాను నిండుగా అందంగా అనిపిస్తుంది. పువ్వులకి ఇంకా కొరత అనేది ఉండదన్నమాట. అందులోని సమ్మర్ వచ్చేసరికి ఇంకా ఎక్కువ పువ్వులతోని బాగుంటుంది. ఈ మొక్కలన్నిటికీ కూడాను అమ్మ వాళ్ళు మందులు అవి ఏమీ వెయ్యరండి అసలును. కూరగాయ మొక్కలకైనా పువ్వుల మొక్కలకైనా కూడాను కేవలం ఆవు పేడ అయితే తీసుకొచ్చి వేస్తూ ఉంటారనమాట. లేదంటే కళ్ళాపి కింద చల్లడము, లేదంటే ఎండిపోయిన పేడ మొదట్లో వేయడం అలా చేస్తారు. కానీ ఎటువంటి మందులు అవి ఏమీ ఇవ్వము. అలానే మనకి వంటగదిలోని వేస్టేజ్ అయితే ఉంటుంది కదా, కిచెన్ వేస్టేజ్, దాని అంతటిని కూడాను కంపోస్ట్ కింద, అంటే ఇది ఆల్రెడీ మట్టి నేలే కదా మొత్తం అంతాను, ఒక చోటన ఒక గుంట కింద అయితే తవ్వి అందులోని కిచెన్ వేస్టేజ్ అంతా కూడాను వేసేసి ఉంచితే ఒక త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి అదంతా కూడా కంపోస్ట్ కింద అయిపోద్ది. దాన్ని కూడా తీసుకొచ్చి కొద్ది కొద్దిగా మొదట్లో అయితే వేస్తాను తప్ప ఇంకెటువంటి మందులు కానీ ఇంకెటువంటి కేరింగ్ కానీ ఏమీ ఉండదు. అయినా కూడాను చాలా మంచిగా అయితే విచ్చుకుంటాయి అన్నమాట. పువ్వులైనా కాయలైనా బాగా కాస్తాయి. స్థలం అనేది మనకి చిన్నది ఉందా పెద్దది ఉందా అన్నది అయితే కనుక కాన్సెప్ట్ కాదండి. ఎంత చిన్న చోటు ఉన్నా కూడాను మనకి మొక్కలు పెంచాలి, మనం ఆర్గానిక్ ఫుడ్ తినాలి అనుకుంటే కనుక మనకున్న చోట్లోనే మనము మంచిగా పండించుకొని అయితే తినచ్చు అనమాట. అంటే పెద్ద చోటు ఉంటేనే వేసుకోవాలి, మనకి చోటు ఎంతో లేదు కదా మనం పెంచలేము అనుకోవడానికి ఏమీ లేదు. ఎంత చిన్న చోట్ల అయినా కూడాను మొక్కలు అనేవి హెల్తీగా పెంచుకోవచ్చు. అందులోని మన చేతులతో పండించుకున్నది అయితే కనుక మనకి ఇంకా హ్యాపీనెస్ ఇస్తుంది. ఇదండి గార్డెన్ అయితే కనుక. మరికొన్ని మొక్కలు అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.